లైట్ అయ్యి. అరే బస్ బాడీ కాడ పాములేంద్రా ఇంతగానం ఉన్నాయి? దీని తల్లి పాము ఏడుందో ఏమోరా బాబు. ఇది చచ్చిపోయిందా బతికిందా రా అయ్యా? రే ఈడనే ఉషా ఉషా అంటే ఎగరగలదా ఆయన? ఇన్ని పాములు ఈడనే కనిపిస్తున్నాయేమరా బాబు. సుల్లియా ఒక
నాగు పాము ఉన్నట్టుందిరా. టార్చ్.
దాని మీదకి వెళ్ళేదో బండి పోయినట్టుంది.
అవునా? రాదు అట్లా.
జర దూరం పో. ఏం రా ఈడ ఇన్ని పాములు ఉన్నాయి? ఏం పాము ఇది?
ఓ.
దీని మీదకి బండి పోయిందిరా, రక్తము. ఇది బస్ బాడీ భయ్యా. ఇగో జర జాగ్రత్త, రాత్రిపూట వచ్చేటప్పుడు పబ్లిక్ ఎవరైనా నడుచుకుంటూ వస్తే జాగ్రత్త. ఇది బస్ బాడీ కనిపిస్తుంది కదా, ఇదంతా బస్ బాడీ. మన పటాన్చెరు నుండి ఇంద్రేశం నుండి వచ్చే రోడ్ ఇది. ఇది కొడకంచి పోయే రోడ్డు. ఈడ మాకు నేను యూట్యూబ్లో పెట్టినా కదా, ఆ పాములన్నీ ఈడనే. అంటే ఈడ తల్లి పాము చాలా పెద్దది ఉంది ఈడ. ఇక్కడ ఏరియాలో ఇగో ఈడ తల్లి పాము ఉంది, చాలా డేంజరు. ఎవరైనా నడుచుకుంటూ వచ్చేటోళ్ళు చాలా జాగ్రత్తగా లైట్ వేసుకొని రావాలని కోరుకుంటున్నా నేను. డేంజర్ ఈడ పాములు ఇప్పటికీ మాకు. ఇగో అది కదులుతుంది చూడు.